కళాకారులు సుమారు ఎక్కడనో 10% మిలగొచ్చు. మిగతా ధన్వాడ శ్రీశైలం అంటే ఇంక అందరికి తెలుసు ఆయన. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం ఇప్పటి వరకు.
శంభో! శంభో! మహేశ్వరా! ఇదా నా తపస్సుకు ఫలితం? ఇదా నీ భక్తులకు నువ్విచ్చే వరం? తనువునే వీణ చేసి, ప్రేగులే తంత్రులనరించి, రక్తమే రాగంగా వినిపించిన వీణానాదం చాలలేదా? నా కుమారుని మరణారావమే ఆనందమిచ్చిందా నీకు? శంకరా, నిత్య పూజకై నీకల భక్త దుస్సాధ్యమైన నా శిరస్సుల్ని హోమగుండంలో వేశానే. చాలలేదా శంకరా? తుదకు, తుదకు నా కుమారుని శిరమే వలసి వచ్చిందటయ్యా నీ అలంకారానికి. నీ ఇచ్చ, నీ ఇచ్చ తీర్చుకొనుము. శంభో! శంభో! చెప్పవయ్యా, చెప్పు. నా కుమారుని శిరమే కావాల్సి వచ్చిందటయ్యా నీకు. చెప్పవే, పలుకవే.
అయినను నీవేమి చెప్పేదవులే, నీవేమి చెప్పేదవులే. కంఠమున విషమున్న నీకు కడుపు తీపి ఎట్లు తెలియదు? కాటిలో తిరుగాడు నీకు పుత్ర ప్రేమ ఎట్లు తెలియదు? తెలియవు, తెలియవు విఠలాక్ష, నీకు తెలియవు, తెలియవు. కొండలలో తిరిగి తిరిగి బండబాట నీ గుండెలకి మండే కన్నీరు అర్థం కాదు, కాదు. కొండలలో తిరిగి తిరిగి బండబాట నీ గుండెలకి మండే కన్నీరు అర్థం కాదు. కాటిలో తిరుగాడు నీకు కడుపు తీపి తెలియదు, తెలియదు, తెలియదు నిటలాక్ష, నీకు తెలియదు. మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు. చెప్పవయ్యా, చెప్పు. నీ మగువ ఎక్కడ మనసు పడుతుందోనని మారునే చంపిన నువ్వు, నీ మగువ ఎక్కడ మనసు పడుతుందో, నీ మీద ఎక్కడ మనసు పడుతుందోనని మారునే చంపిన నువ్వు నా కుమారునే చంపటంలో ఆశ్చర్యమేమున్నది? లేదు, లేదు. అయినను నీవేమి చేయుదువులే, ఏమి చేయుదువులే? ఇంతకు మూల కారణము ఆ రాముడు, రాముడు. ఏయ్ రామా, ఏయ్ రామా! నాడు అలనాడు నీవు జన్మించక ముందు శ్రవణ కుమారుని వధించి, నీ తండ్రి దశరథ మహారాజు శ్రవణ కుమారుని వధించి ముసలి తల్లిదండ్రులకు ఎనలేని బాధ కూర్చినాడు. నేను నీవు ఆ తప్పు వనరించితివి రామా, తిద్దుకోలేని తప్పు వనరించితివి. నేడు నీవు ఈ లంకేశ్వరుడికే కడుపు చిచ్చు రముల చేసి, కడుపు చిచ్చు రముల చేసితివి. రాముడట, నీలల శ్యాముడట, ధరాజాత కాముడట. నాకడ నా ఈ మృత్యు వేషాలు. అయినను రామా, శాస్త్రములు చదవలేదా? వేదమోసారము తెలియలేదా? బియ్యమైనను కయ్యమైనను సరివారితో కదరా చేయుట, సరివారితో కదరా చేయుట. అతిగా నీవు నాకెందురా సరి, ఎందురా సరి? వయసు రకందువా? నా సమరానుభవమున సగమైన లేదు నా నీ ప్రాయము. కులమున కందువా? మా బ్రాహ్మణులకు నమస్కరించి నమస్కరించి మా ఆశీస్సుల బ్రతకవలసిన వాడవే కానీ ఘనుడవు కావు, ఘనుడవు కావు. కాక వీరుడనందువా? నాకన్నా వీరుడనందువా? శుకమౌక్షర్య మాత్ర విభంజన గల కుంభాతర ముక్తావర్ష ప్రకీర్తుండనురా, ప్రకీర్తుండను. పండితుడనందువా? పండితుడనందువా? శాస్త్రజ్ఞుడనందువా? అందగాని నందువా? రసికుడనందువా? ఎందురా నీ ఘనత? నాకన్నా, నాకన్నా, నాకన్నా నీవు ఎందు ఎక్కువ వాడవు? ఏ తెగువ తొలగించితివి నాపై సమరము నెపవు? ఏ తెగువ అయినను నిన్నింత దనుక రానియవలసినదే కాదు, ఇంత దనుక రానియవలసినదే కాదు. కాటకుడు చంపిన నాడే నీ తల నరకవలసినది. తరుణుడవు బాలకుడవని ఉపేక్ష వహించింది. ధనుర్భంగము నాడే నీ దంభమణచవలసినది. అయ్యది కళ్యాణ మంటపమని కన్నికర్రము పూనితి. ఆమె లేక కారణము చొచ్చిన నాడే అణచివేయవలసినది, అణచివేయవలసినది. దిక్కులేని వాడవు, దిక్కులేని వాడవని కనికరము చూపి తిని, దయ చూపి తిని. మొక్కలోని నిన్ను పడగొప్పకుండా నిక్కముగా మా దోషమే. దిక్కులేని వాడవని దయ చూపితే కరదూషణలతో కయ్యను మాడినాడే నిన్ను కడతెచ్చవలసినది. నా సోదరి ముక్కు చెవులు కోసినాడే నీ పుట్టుకనుత్తరింపవలసినది. కర దూషణాదులతో కయ్యమాడినాడే నిన్ను కడతీర్చవలసినది. మర్కటం ఎవడు రావాడు? కోతి కోతి ఎక్కడి వాడు రావాడు? మర్కటము నంపి మా లంక మండించిన నాడే నిన్ను మట్టు పెట్టవలసినది, మట్టు పెట్టవలసినది. నీ మొక్కలోని నిన్ను పొడగుపుట నిక్కముగా మా దోషమే. నీ విషయమున ఉదాసీనత వహించినందులకు మానవుడు నన్నేమి చేయగలడని నీ విషయంలో ఉదాసీనత వహించినందులకు చక్కని గుణపాఠం నేర్పితివిరా రామా, చక్కని గుణపాఠం నేర్పితివిరా.
రామ, ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాము. నా రాజ్యమున తిరిగి నా సంపద భోజ్యముగా బ్రతికితివే, ఆ కృతజ్ఞతను లేకపోయినట్రా? అప్పుడే మరచినావా? కడలి దాటి కడలము నింపవచ్చున్నాడు. స్వయముగా మేమే పంచాంగము చేతపట్టుకొని కాలినడక నరుదించి నీ మొహరానికి సుముహూర్తముంచితిమే. ఆ విశ్వాసమైనను లేకపోయినటరా నీకు, ఆ విశ్వాసము కూడా లేకపోయినటరా నీకు. తుదకు తుదకు నీ శక్తి సామర్థ్యములు ముక్కు పచ్చలారని, ముక్కు పచ్చలారని. ముక్కు పచ్చలారని నా ముద్దు కుర్రపై ప్రకటించుటక పనికి వచ్చినవి. నాయనా ఇంద్రజిత్, నన్ను మన్నించరా బిడ్డ, మన్నించు. ముజ్జగాల మూలాధారమైన మరుత్తునే శాసించగలిగిన నీ తండ్రి గుప్పెడు నీ ఊపిరిని నిలుపుకోలేకపోయాను. కడలి రాయని సైతం కట్టి వచ్చిన నీ పితృమూర్తి దోషుడు నీ రుధిరాన్ని నిర్వహించుకోలేకపోయాడురా. మొక్కుల చేత మొక్కులకే బిడ్డలిచ్చే ముక్కోటి దేవతల చేతనే మొక్కులందిన నా బలం, నా జవం, నా అహం సర్వము సర్వము నీ మరణంతో చిన్న భిన్నమైపోయాయి రా తండ్రి, చిన్న భిన్నమైపోయాయి రా.
నాయనా ఇంద్రజిత్, ఒకవైపు నీ భార్య బోరున విలపిస్తూ బోరున విలపిస్తూ నా వద్దకు వచ్చి, హే అసుర సామ్రాట్ మహాబల, ఎక్కడయ్యా నా పసుపు కుంకుమలు అంటే, అమ్మా పసుపు కుంకుమల్ని నేను రాసుకున్నాను, నీ చేతి గాజుల్ని నేను తొడుక్కున్నాను, ఈ పెలికి వాడిని క్షమించు తల్లి అని ఎలా చెప్పమంటావు రా? ఎలా చెప్పమంటావు రా? మరొక వైపు నీ తల్లి, కన్న తల్లి మండోదరి దేవి నా దగ్గరకు గోడు గోడున వినిపిస్తూ నా వద్దకు వచ్చి, అపర బ్రహ్మలే మీరు, అపర బ్రహ్మలే, నా బిడ్డను బ్రతికించలేరా? బ్రతికించండి, బ్రతికించండి. గోడు గోడున విలపించే నీ తల్లిని నేనేమని సమాధానపరచగలను రా తండ్రి? నేనేమని సమాధానపరచగలను రా? మఖుని కొట్టిన అనకుడవే, అక్షయాంతకుడైన హనుమంతుణ్ణి అధికరించిన అనుపమాన పరాక్రమశాలివే, నీకటరా ఈ చావు? ఎవని అజరామరత్వములకై అఖిల గ్రహములను అత్యుచ్చ స్థానాలు నిలిపి జాతకర్మములరింపజేసి తినో అట్టి నీవు అప్పుడే అజరుడవు అమరుడవు కూడా అయిపోతివా తండ్రి? అమరుడవు కూడా అయిపోతివా.
ఇంకెవ్వరి కోసం ఈ పోరు? ఇంకెవ్వరి కోసం ఈ పోరు? నాకెవరు మిగిలినారు? ప్రహస్తుడు పరంగతుడైనాడు, వక్రదంతుడు వసతుకులినాడు, మహావక్రుడు మంటగలిసినాడు, కుంభకర్ణుడు శంభు సాన్నిధ్యముకేగినాడు. కడకు నా ఏకైక వంశాకురమైన నీవు సైతము కాటగాసితివా తండ్రి, నీవు సైతము. నీవే లేని నాడు నేనేలా? ఈ జయాపజయాధికములేలా? పోనిమ్ము, పోనిమ్ము, ఆ రామునే ఏలుకొననిమ్ము. అతడిని రాజ్య విజయశ్రీ నెలల తలకట్టుక పొమ్మనుము. నేను జయించి మాత్రమేమి చేయదు? భోక్తయే లేడు, భోజ్యమింకేలా? భోక్తయే లేడు, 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 భోజ్యమింకేలా? పోనిమ్ము, అతడిని ఎదుర్కొనేమో. రాజ్యం చేసిన తలగట్టుకోమనము. నేను జయించి మాత్రమేమి చేయుదును? నేను జయించి మాత్రమేమి చేయుదును? వలదురా కుమారా, వలదు, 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 వలదు. ఏమీ వలదు? విజయము వలదు, రాజ్యము వలదు. నీవే లేని నాడు ఇంకా నేనేలా? నా రాజ్యమేలా? వలదురా, వలదురా కుమారా, వలదు, వలదు, వలదు. ఏమి, ఏమి నా ఈ బేలత్వము? ఏమి నా ఈ బేలత్వము? బ్రహ్మవంశోద్భవుడనై, పౌలస్త్యుడనై, విజితాఖండల మండల దోర్దండునై, ప్రభా భాస్వద్గాత్రుడనై, కట్టకడకు ఒక కాంత మాదిరి కన్నీరు నింతునా? ఆ వైరుల వైవస్వతుడు కప్పక శాంతింతునా? సిద్ధంకా రామా, సిద్ధంకా. ఈ రావణుడు అరివీర భయంకరుడా, ఈ రావణుడితో రణానికి సిద్ధంకా, రణానికి సిద్ధంకా.
కనుక ఏమి శరధి దాటినావా? సేతువు కట్టినావా? శరధి దాటినావా? ఆ జల శరధి దాట కాదు నా శరధి, నా శర శరధి దాటుతున్నావురా వచ్చుతాను. కట్టుకున్న కాంత కొరకే, కట్టుకున్న కాంత కొరకే నీ వింత రక్తపాతము సృష్టించినప్పుడు కన్న బిడ్డ రే, కన్న బిడ్డరా, కన్న బిడ్డకై కన్నెర్ర చేయుతున్నాను కొట్టివా? నిన్ను కడతెచ్చక విడతలను కొట్టివా? సిద్ధంకా రామా, సిద్ధంకా. ఈ రావణ బ్రహ్మతో తలపడి నీ తలని తలానికి తగిన శాస్తి చేస్తాను. ఏ రక్కసులారా, ఓ రక్కసులారా, వెళ్ళి దిక్కులు దిక్కులు పిక్కటలేలా చాటండి. దిక్కులు దిక్కులు పిక్కటిల్లేలా చాటండి. స్వయంగా స్వయంగా ఈ లంకేశ్వరుడే దండు నడవబోతున్నాడని దండురా వేయించండి, దండురా, దండురా. యజ్ఞవాటిక ఏర్పరచండి, మ్రోగించండి రణభేరి, మ్రోగించండి రణభేరి, సాగించండి సైన్యాన్ని, ఎత్తండి రక్షోధ్వజాన్ని, మహావీర శంఖాన్ని. మహావీర శంఖాన్ని ఊదండి. మహావీర శంఖాన్ని. శంభో హర హర మహాదేవ, శంభో హర హర మహాదేవ, శంభో హర హర మహాదేవ, శంభో హర హర మహాదేవ. రా రా రావయ్యా, రావయ్యా కామ రా. అరుల ఎదలు నరికి ఆ నరవాన రక్తంతో, రక్తంతో నీ పాద ప్రక్షాళన చేస్తా.
పాదాభిషేకము చేస్తా. రామ లక్ష్మణాదికుల శిరస్సులతో, ఆ శిరస్సులతో గొర్రెల మాలికలు అల్లిస్తా. గొర్రెల మాలికలు సంబరం చేసుకో, పండగ చేసుకో. గొర్రెల మాలికలు అల్లిస్తా. రామలక్ష్మణాదికుల శత్రు మూకలు అల్లిస్తా. శత్రు మూకల చితాభస్మంతో, వేడి వేడి చితాభస్మంతో నీకు భస్మాభిషేకము చేయిస్తా. భస్మాభిషేకము చేయిస్తా. కైలాసగిరి కదిపిన నాడు చూపిన కరుణ కాదయ్యా నీలకంధర, ఇప్పుడు చూపు నీ కరుణ. ఇప్పుడే, ఇక్కడే, ఇప్పుడు చూపు నీ కరుణ. నా ధనస్సు నీ పినాకమై, నా అస్త్రం నీ పాశుపతాస్త్రమై, నా చంద్రహాసం నీ అగ్ని నయనమై, నా వాక్కు, నా వాక్కు, నా వాక్కు నీ వాతాసనమై, మహీతలం మహీతలమే దద్దరిల్లాలి, దద్దరిల్లాలి, దద్దరిల్లాలి. రావయ్యా మహేశ్వర, రా. నాలో నిన్న ఆవహించు. రావయ్యా విషమాంబక, రా.
నాలో నిండిపో, నిండిపో, నిండిపో. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. శంభో శంకర. శంకర శంకర శంకర. ఏయ్ రామా, ఏయ్! ఏయ్! స్వయంగా ఈ లంకేశ్వరుడే వస్తున్నాడు, కాచుకో.